హల్లెలూయా, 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 హల్లెలూయా. రాజుల రాజానికి స్తోత్రం, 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 స్తోత్రం. సర్వోన్నతుడానికి స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడానికి స్తోత్రం, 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 స్తోత్రం. అమరుడవు నీవు నా యేసయ్యా, ఆదియు అంతము నీవేనయ్యా. అమరుడవు ఆదియు అంతము నీవేనయ్యా. ఆదిలోనున్న నీ వాక్యమే ఆదరించెను శ్రమ కొలిమిలో. ఆదిలోనున్న నీ వాక్యమే ఆదరించెను శ్రమ కొలిమిలో. సొమ్మసిల్లక సాగిపోదును సీయోను మార్గములో. స్తోత్ర గీతము ఆలపింతును నీ దివ్య సన్నిధిలో. అమరుడవు నీవు నా యేసయ్యా, ఆదియు అంతము నీవేనయ్యా. అమరుడవు నీవు నా యేసయ్యా, ఆదియు అంతము నీవేనయ్యా. శక్తికి మించిన సమరములో నేర్పితివి నాకు నీ చిత్తమే. శిక్షకు కావే శోధనలన్నీ ఉన్నత కృపతో నన్ను నిలుపుటకే.
శక్తికి మించిన సమరములో నేర్పితివి నాకు నీ చిత్తమే. శిక్షకు కావే శోధనలన్నీ ఉన్నత కృపతో నన్ను నింపుటకే. ప్రతి విజయము నీకంకితం, నా బ్రతుకే నీ మహిమార్థం. లోకమంతయు దూరమైనను నన్ను చేరదీసెదవు, దేహమంతయు ధూళి అయినను జీవింపచేసెదవు. అమరుడవు నీవు నా యేసయ్యా. మా తమ్ముడు గోవర్ధన్ కోసం ప్రేయర్ చేయండి, court case. Praise Lord brother, ఖచ్చితంగా చేస్తాం, ఇప్పుడే చేస్తాను. ఆల్రెడీ నేను ఉపవాస ప్రార్థన ఖచ్చితంగా మీ బ్రదర్ కోసం నేను ప్రార్థన చేస్తాను. వేకువ కురిసిన చిరుజల్లులో నీ కృప నాలో ప్రవహించగా పొంది తినెన్నో ఉపకారములు, నవనూతనమే ప్రతిదినము. ప్రేమ కలిగిన మహాపరిశుద్ధ తండ్రి, నీకు స్తోత్రం, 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 స్తోత్రం. సర్వోన్నతుడా, సర్వకృపానిధిగు నా యేసయ్యా, నీకు వందనాలు నాయనా. ఈ దినం ప్రభువా మీ అయ్యా నీ కుమారుడు కోరినటువంటి విధంగా నాయనా, అయ్యా తన సహోదరుడు నాయన రాజేంద్ర కొరకు నేను ప్రార్థన చేస్తాను, గోవర్ధన కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను నాయన. అయ్యా నీ కుమారుడు ప్రభా సహోదరుని బట్టి వందనాలు. స్తోత్రం, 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 స్తోత్రం. కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక. మహాపరిశుద్ధుడు వగు ప్రేమ కలిగిన మా పరమ తండ్రి, అనుకున్న వాటికంటే ఊహించిన వాటికంటే రెట్టింపైన ఆశీర్వాదాలు మా జీవితాలలో ఎన్నటెన్నటికీ అభివృద్ధి పరుచు దేవుడు నా తండ్రి, నీకు వందనాలు. సర్వోన్నతుడు అయిన మా పరమ తండ్రి, సర్వపానిదిగో యేసయ్యా, నీకు వందనాలు. అయ్యా మా జీవితాలలో శాపగ్రస్తమైనది నిలబడకుండా నాయన వాటన్నిటిని తొలగించి సమృద్ధి అయిన జీవం చేత మమ్మల్ని నింపు దేవుడు నా తండ్రి, నీకు వందనాలు. చాలిన దేవుడు ప్రభువానికి స్తోత్రాలు. కృప కలిగిన వాడవయ్యా, నీకు వందనాలు. ఊహించిన దానికంటే, ఆశించిన దానికంటే గొప్పగా మమ్మల్ని ఆశీర్వదించు దేవుడు నా తండ్రి, నీకు వందనాలు. నీ కుమారుడు ప్రభువా కోర్టు విషయంలో నాయన ఎంతో వేదన పడుతూ బాధపడుతూ ఉన్నప్పటికీ అయ్యా అయ్యా నిజానిజాలేంటో మాకు తెలియదు కానీ నీతి న్యాయములు ఎరిగినటువంటి దేవుడు గనుక అయ్యా నీ చిత్తాన్ని బట్టి ఒక అవకాశం బిడ్డకు అప్పగించండి నా తండ్రి, నీకు వందనాలు. ఎడతెగకుండా తండ్రి కోర్టు విషయంలో బాధపడుతున్నటువంటి నీ కుమారుడు విడుదలను చేయండి. అలాగే నీ కుమారుడికి మారు మనసును అప్పగించండి. అది న్యాయమైనదైతే అయ్యా, అనవసరమైనటువంటి కేసు అయితే అయ్యా నీ కుమారుడి పక్షమున మీరు వ్యాజ్యమాడండి నాయన, మేలు చేయండి ప్రభువా, న్యాయమును జరిగించండి నాయన. యేసు నామములో ఇప్పుడే నీ కుమారుని దీవిస్తున్నాను ప్రభువా. యేసు నామములో నీ కుమారుని ఆశీర్వదిస్తున్నా ప్రభువా. నిశ్చయముగా నా దేవుని ద్వారా నీ కుమారుడు తండ్రి గోవర్ధనకు మేలు కలుగునుగాకని ప్రకటిస్తున్నాను నాయన. యేసు నామములో కృప ద్వారా నీ కుమారుడు అలంకరించబడునుగాకని ప్రకటిస్తున్నాను నాయన. నీ సాక్షిగా పాత్రగా యేసు నామములో నీ బిడ్డ మార్చబడునుగాకని ప్రకటిస్తున్నాను. ఇహలోకమైనటువంటి మాలిన్యం నీ కుమారుడికి అంటకుండా ప్రభువా నీ కుమారుని మీరు భద్రపరిచి బలపరిచి దీవించి ఆశీర్వదించి కాపాడి నీ కృప కలిగిన నామంలో ప్రభువా కేవలం తండ్రి నీ నామ మహిమార్థమై సాక్షిగా బిడ్డ నిలబెట్టమని అపవాది వేయు ప్రతి విధమైనటువంటి కుయుక్తులని యేసు నామములో మీరు నాశనం చేయండి, న్యాయమును జరిగించండి. నీ కుమారుడు పక్షమే మీరు కార్యం జరిగించమని యేసు నామములో బిడ్డను దీవిస్తున్నాను, ఆశీర్వదిస్తున్నాను. శుభాలు పలుకు తనని తన కుటుంబాన్ని సమస్తం మీ చేతులకు అప్పగించి ప్రార్థించి పొంది ఉన్నామా తండ్రి, ఆమేన్. God bless you brother. నా దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. వేకువ కురిసిన చిరుజల్లులో నీ కృప నాలో ప్రవహించగా పొందితినెన్నో ఉపకారములు, నవనూతనమే ప్రతిదినము. తీర్చగలనా నీ రుణమును, మరువగలనా నీ ప్రేమను, కన్న తండ్రిగా నన్ను కాచి కన్నీరు తుడిచితివి. కమ్మనైనా ప్రేమ చూపి కనువిందు చేసితివి. అమరుడవు నీవు నా యేసయ్యా, ఆదియు అంతము నీవేనయ్యా. అమరుడవు నీవు నా యేసయ్యా, ఆదియు అంతము నీవేనయ్యా.
ఏలియా వందనాలు నాయనా. రేపు సోమవారం మన ఇంట్లో ప్రేయర్ ఉంటుంది ఉదయం పది గంటలకి, తప్పకుండా రామ్మ. సోమవారం మూడో తారీఖు మన ఇంట్లో ప్రేయర్ ఉంటుంది, తప్పకుండా రా నాన్న ఏలియా. నేను మరలా ఫోన్ చేస్తాను, అక్క ఫోన్ చేస్తారు మీకోసం. Thank you, thank you, praise Lord. Thank you, praise Lord. ఖచ్చితంగా ప్రార్థన చేస్తాం, ఖచ్చితంగా చేస్తాం ప్రార్థన. రాజ్ కమల్ ఖచ్చితంగా ప్రార్థన చేస్తాం. ప్రైజ్ లార్డ్, ఖచ్చితంగా చేస్తాం నాన్న. జల్దరు వృక్షమును పోలినా గుణశీలుడవు నీవేనయ్యా, మరణము గెలిచిన పరిశుద్ధుడవు, పునరుద్ధానుడవు నీవయ్యా, జయశీలుడవు నీవేనని ఆరాధింతును ప్రతినిత్యము. గుండె గుడిలో నిండినావు నీకే ఆరాధనా. ఆత్మదీపము వెలిగించినావు నీకే ఆరాధన. అమరుడవు నీవు నా యేసయ్యా, ఆదియు అంతము నీవేనయ్యా. అమరుడవు నీవు నా యేసయ్యా, ఆదియు అంతము నీవేనయ్యా. స్తోత్రం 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 స్తోత్రం.
Praise Lord, praise Lord, praise Lord, praise Lord, praise Lord, praise Lord, praise Lord. ప్రేమ కలిగిన తండ్రి నీకు వందనాలు. అయ్యా నీ కుమార్తె నాయనా కృపాకమల కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను ఆయన. సహోదరి ప్రభువా, అయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా నీకు వందనాలు నాయనా. ఏకాంగులను సంసారికులుగా మార్చు దేవుడు నా తండ్రి నీకు వందనాలు. ఇద్దరిగా ఒంటరిగా ఉన్నటువంటి వారిని ఇద్దరిగా మార్చి, ఇద్దరిని ముగ్గురుగా మార్చి, ముగ్గురు నలుగురుగా మార్చేటువంటి దేవుడు నా తండ్రి నీకు వందనాలు. మీ అనాది సంకల్పము చొప్పున నా తండ్రి నీ కుమార్తెని మీరు ఆకర్షించారు, నీ సొత్తైన జనాంగంగా మీరు మార్చారు నాయన. మీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీ కుమార్తె కమల విషయంలో నాయనా నీ సన్నిధి, నీ కాపుదల, నీ భద్రత, నీ నెమ్మది యేసు నామములో మీరు కొట్టివేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. సంపూర్ణమైన విడుదల, సంపూర్ణమైన విడుదల, సంపూర్ణమైన విడుదల యేసు నామములో తటిస్తున్నాను. ఎల్లులాగా కురిపించబడాలి నా తండ్రి నీకు వందనాలు. అయ్యా నీకు వందనాలు. అయ్యా నీ కుమార్తె ఆశించింది, అన్నయ్య నా కొరకు ప్రార్థన చేయండి, నా గర్భం కొరకు ప్రార్థన చేయండి అని ఆశించింది ప్రభువా. యేసు నామములో నా దేవుని దయ వలన అయ్యా నిశ్చయముగా మీదటికి ఒక మంచి మగబిడ్డను అయ్యా మీరు అప్పగిస్తున్నందులకై స్తోత్రాలు. మీదటకు నాయనా ఇదే సంవత్సరానికి ప్రభువా నీ కుమార్తె ఒక మంచి మగబిడ్డను ఎత్తుకునే భాగ్యాన్ని మీరు అప్పగించండి. యేసు నామములో అట్టి కృపను తండ్రి బిడ్డకి మీరు అప్పగించుదురుగాక. యేసు నామములో అట్టి కృపను బిడ్డకి మీరు అప్పగించుదురుగాక. యేసు నామములో అట్టి కృపను బిడ్డకి మీరు అప్పగించుదురుగాక. నిశ్చయముగా నా దేవుని ద్వారా నీకు కృప కలుగునుగాక, గర్భము తెరవబడునుగాక. తండ్రి కృప చూపించండి, ప్రతి బలహీనతను తొలగించండి, సంపూర్ణమైన ఆరోగ్యాన్ని దయచేయండి, ప్రార్థనలో ఎదిగే భాగ్యాన్ని దయచేయండి, ప్రార్థనలో స్థిరపడే భాగ్యాన్ని దయచేయండి. ప్రతి ఆదివారం నీ సన్నిధికి మానక వెళ్ళే కృపను తండ్రి బిడ్డకి మీరు అప్పగించమని ప్రార్థిస్తూ యేసు నామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. వందనాలు నాన్న. నా నంబర్ నోట్ చేసుకోమ్మా, వాట్సాప్లో ఒకసారి హాయ్ అని పెట్టు. నీకున్నటువంటి ప్రతి అవసరత దాని కొరకు మేము ప్రార్థన చేస్తాం కడుపు కాల్చుకొని. Eight double zero eight double seven three four eight three. మరలా మరొకసారి చెప్తున్నాను, ఎనిమిది సున్నా సున్నా ఎనిమిది ఏడు ఏడు మూడు నాలుగు ఎనిమిది మూడు. ఈ నంబర్ ఒకసారి నోట్ చేసుకుని నీకు అభ్యంతరం లేకపోతేనే వాట్సాప్ చేస్తే నిన్ను గ్రూప్లో యాడ్ చేస్తాను. మంచిగా ప్రార్థన చేసేటువంటి వారు గ్రూప్లో ఉన్నారు. ప్రభుని స్తుతించండి. రాజానికి వందనాలు, స్తోత్రాలు, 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 స్తోత్రాలు. తండ్రి నీకు వందనాలు, వందనాలు, వందనాలు.
కన్నీటిలో ఎలలో నే కృంగిన వేళలో నింగెను చీల్చి వర్షము పంపి నింపెను నా హృదయ. యేసు నా హృదయం. నింగెను చీల్చి వర్షము పంపి నింపెను నా హృదయం. యేసు నింపెను నా హృదయం. కృపలను తలంచుచు, కృపలను తలంచుచు ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతున్. ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతున్. రూపింపబడుచున్నా ఏ ఆయుధముండినను రూపింపబడుచున్నా ఏ ఆయుధముండినను నాకు విరోధమై వర్ధిల్లదు అని చెప్పిన మాట సత్యం. యేసు చెప్పిన మాట సత్యం. నాకు విరోధమై వర్ధిల్లదు అని చెప్పిన మాట సత్యం. ప్రభువు చెప్పిన మాట సత్యం. కృపలను తలంచుచు ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతున్. ప్రేమగల వందనాలు నాయనా, వందనాలు, స్తోత్రాలు, స్తోత్రం, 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 స్తోత్రం. ప్రేమ కలిగిన దేవానికి వందనాలు, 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 వందనాలు నాయన.
ఆశ్చర్యకరుడు, వందనాలు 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 చెల్లిస్తున్నాను ప్రభువా. సహాయకుడివై మా జీవితాలలో కార్యాలు జరిగించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి, నీకు వందనాలు. అయ్యా మహాగణుడివై, మహోన్నతుడివై, పరిశుద్ధుడివై, నిత్య నివాసివై అయ్యా మా జీవితాలలో తండ్రి మీ కృప మాత్రమే స్థిరపరచబడినట్లు, మీ దయ మాత్రమే స్థిరపరచబడినట్లు అయ్యా మహిమకరంగా ప్రభా అయ్యా మా జీవితాలు మార్చబడినట్లుగా సహాయము చేయండి. అల్ప స్వల్ప జీవితాలను ఘనముగా ఎంచేటువంటి దేవుడు నా తండ్రి, నీకు వందనాలు నాయనా. అయ్యా నీ కృప మాత్రమే మా జీవితాలలో స్థిరపరచబడును గాక. అయ్యా మీ కృప మాత్రమే మా జీవితాలలో స్థిరపరచబడును గాక. అయ్యా అయ్యా నీకు వందనాలు. ఎలాంటి పాపపు క్రియలు లేక, ఎలాంటి దోష దోష క్రియలు లేక అయ్యా మంచిగా బ్రతకడానికి, మనిషిలా బ్రతకడానికి నైనా కృప చూపిన వాడు నా తండ్రి, నీకు వందనాలు. అమూల్యమైన నీ రక్తాన్ని మా మీద ప్రోక్షించినటువంటి దేవుడు నా ప్రభా, నీకు వందనాలు. స్తోత్రాలు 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 స్తోత్రాలు. రాజా నీకు వందనాలు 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 తండ్రి, నీకు స్తోత్రాలు. కృప చూపువాడా నీకు వందనాలు. దయ చూపించువాడా నీకు స్తోత్రాలు స్తోత్రాలు స్తోత్రాలు. సహాయకుడా నీకు వందనాలు చెల్లిస్తున్నాను. మహిమాన్వితుడా మహాగణుడా నీకు వందనాలు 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 నాయనా. సహాయము చేయి ప్రభువా, మేలు చేత నింపు నాయనా, అలంకరించు ప్రభువా. అయ్యా నీ కృప చేతనే మమ్మల్ని అలంకరించు, నీ దయ చేతనే మమ్మల్ని అలంకరించు. దయా దాక్షిణ్య పూర్ణుడివై మా జీవితాలలో కార్యాలు జరిగించండి నాయనా, నీకు వందనాలు తండ్రి. ఈ తుఫానుల వలన ప్రభువా ఎవరైతే బంధకాలలో బలహీనతలలో ఉన్నారో ప్రభువా వారందరినీ మీరు దర్శించండి నాయనా. అయా ఆయా డిపార్ట్మెంట్ల వారిని ప్రభువా మీరు ఆదేశించండి నాయనా. అందరూ సహాయపడినట్లుగా, అందరికీ సహాయం అందినట్లుగా సహాయము చేయండి నాయనా. ఎవరైతే అయా ఆహారం లేక ఆరోగ్యం లేక క్షీణించిపోతున్నారో యేసు నామములో తండ్రి వారిని మీరు దర్శించండి నాయనా. అయ్యా ప్రతి ఒక్కొక్కరి ఆకలిని మీరు తీర్చండి ప్రభువా, నీకు వందనాలు స్తోత్రాలు. సహాయకుడివై బలపరుచు నాయనా, మేలుడు చేత నింపు నాయనా. తండ్రి ఆదరించు ప్రభువా, ఒక్కొక్కరిని ఆదరించు నాయనా, మేలుడు చేత నింపు. అయ్యా ఎవరైతే బలహీనతలలో ఉన్నారో, సమస్యలలో ఉన్నారో, సుడిగుండాలలో ఉన్నారో అయ్యా వారందరినీ కూడా తండ్రి మీరు దరిచేర్చండి నాయనా, నీకు వందనాలు. అయ్యా నీకు వందనాలు. ఈ దినమున ప్రభువా మీ సన్నిధిలో చేరి ప్రార్థించి, అయ్యా మీ సన్నిధిలో చేరి మహిమపరిచేటువంటి భాగ్యాన్ని అయ్యా నాకు మీరు అప్పగించినందుకు ఈ స్తోత్రాలు నాయనా, నీకు వందనాలు. ఎవరైతే అయ్యా నిన్ను స్తుతించలేకున్నారో, ఎవరైతే నిన్ను ఘనపరచలేకున్నారో అయ్యా అయ్యా సృష్టికర్త అయిన నిన్ను మహింపరచలేకున్నారో వారందరినీ మీరు ఆకర్షించండి తండ్రి, నీకు వందనాలు. ఎవరెవరు ఏ ఏ సమస్యల చేత కొట్టిమిట్టాడుతున్నారో, బలహీనతలలో ఉంటున్న ఉంటూ ఉన్నారు తండ్రి, వారందరినీ ప్రభువా అయ్యా నీ కృపలోని వర్ధలింప చేయమని ప్రార్థన చేస్తున్నాం. సహాయకుడా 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 బలవంతుడా ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, నీకు వందనాలు. నా కృప నీకు చాలును అని వాగ్దానం చేసిన దేవుడా, నీ కృప మా మీదకి రానివ్వండి నాయనా. నీ దయ మా మీదకి రానివ్వండి నాయనా. నీ వాత్సల్యం మా మీదకి రానివ్వండి ప్రభువా. నీ ప్రభావం మా మీదకి రానివ్వండి నాయనా. పరాక్రమశాలి అయిన దేవా, నీకు వందనాలు. చూచుచున్న దేవా, నీకు వందనాలు. కన్నులు కలిగిన వాడా, నీకు స్తోత్రాలు. మా జీవితాలను విడవక అయ్యా, మా జీవితాలను అంటిపెట్టుకొని ప్రభువా, అయ్యా మా పాదములకు రాయైనను తగలకుండా మమ్మల్ని లేవనెత్తుతున్నవాడా, నీకు వందనాలు. సహాయకుడా, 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 నీకు స్తోత్రాలు నా తండ్రి. అయ్యా ఈరోజు లైవ్లో లైవ్ కార్యక్రమంలో అయ్యా ఎవరైతే తండ్రి నీ సన్నిధిలోకి వస్తూ ఉన్నారో యేసు నామములో వారందరూ దీవించబడును గాక, వారందరూ ఆశీర్వదించబడుతురు గాక, వారందరూ మేలు చేత నింపబడుతురు గాక అని ప్రకటిస్తున్నాను తండ్రి. నీకు వందనాలు అయ్యా. నీ కృప చేత నింపు నాయనా, నీ దయ చేత నింపు నాయనా. రాజా నీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. కృప చూపువాడా, దయ చూపువాడా, వాత్సల్యం చూపువాడా, నీకు వందనాలు అయ్యా. నీ కృప మాత్రమే బిడల జీవితాలలో స్థిరపరచబడును గాక, నీ కృప మాత్రమే బిడల జీవితాలలో అయ్యా స్థిరపరచబడును గాకని ప్రకటిస్తున్నాను తండ్రి. నీకు వందనాలు అయ్యా. జీవితాలలో అయ్యా మీరు స్థిరపరచు స్థిరపరచుదురుగాకని ప్రకటిస్తున్నాను తండ్రి. నీకు వందనాలు నాయనా. అయ్యా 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 నీకు వందనాలు తండ్రి. ఈ దినాన ప్రభువా అయ్యా ఎటు చూసినా కరువే, ఎటు చూసినా బంధకాలే, ఎటు చూసినా బాధలే, ఎటు చూసినా ఇబ్బందులే, ఎటు చూసినా కరువులే, ఎటు చూసినా కాటకాలే ప్రభువా. అయ్యా వాటన్నిటినీ ఆపండి నాయనా. బిడ్డలు సుభిక్షంగా దేశం ప్రపంచం తండ్రి సుభిక్షంగా బ్రతికే భాగ్యాన్ని అప్పగించండి నాయనా. అయ్యా ఎలాంటి బాధలు లేక బలహీనతలు లేక సుభిక్షంగా తండ్రి ప్రతి బిడ్డ బ్రతికేటువంటి భాగ్యాన్ని మీరు అప్పగించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. నీకు వందనాలు నాయనా. అయ్యా అయ్యా ఈరోజు తండ్రి ఎంతోమంది ప్రభా నాయనా వ్యభిచార కూపంలోకి నెట్టివేయబడుతున్నారు తండ్రి. నీకు వందనాలు నాయనా. అటు వారందరినీ మీరు ఆకర్షించండి అయ్యా. వ్యభిచార కూపంలోకి ఎవరైతే వేయబడుతున్నారు వారందరినీ మీరు ఆకర్షించండి నాయనా. వారందరినీ మీరు ఆకర్షించండి, వారందరినీ మీరు ఆకర్షించండి యేసు నామములో నాయనా. వ్యభిచార కూపంలోకి నెట్టివేయబడుతున్నటువంటి వారందరినీ మీరు ఆకర్షించి బలపరచండి నాయనా. అయ్యా నీ సన్నిధి వారి మీదకి మీరు రానివ్వమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మిమ్మల్ని వేడుకుంటున్నాం ప్రభువా, బలపరచండి నాయనా. అయ్యా అయ్యా నీకు వందనాలు తండ్రి. కుటుంబాలు కుటుంబాలుగా వ్యభిచారం చేత తండ్రి నాశనం అవుతున్నాయి ప్రభువా. అయ్యా అక్రమ సంబంధాల వలన కుటుంబాలు నాశనం అవుతున్నాయి నాయనా. కుటుంబాలందరినీ మీరు ఆకర్షించండి ప్రభువా. మారు మనసును కలుగు చేయండి నాయనా. నాయనా నీకు వందనాలు. ఎన్నో కుటుంబాలు చిన్నాభిన్నమవుతున్నాయి, ఎంతోమంది పిల్లలు అనాథులుగా మార్చబడుతున్నారు. క్షణికావేశంలో తండ్రి కొట్టుకొని చంపుకునేటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఆ వ్యభిచారం అనేటువంటి దయ్యాన్ని యేసు నామములో ఆ పిశాచిని నాశనం చేయండి నాయనా. నీకు వందనాలు. వ్యభిచారం అనేటువంటి పిశాచి యేసు నామములో నాశనమగును గాకని ప్రకటిస్తున్నాను. పిశాచిని యేసు నామములో మీరు నాశనం చేయమని ప్రార్థిస్తున్నాను.
అయ్యా నీకు వందనాలు, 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 వందనాలు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు నా తండ్రి, స్తోత్రాలు ప్రభువా. అయ్యా దొంగతనాలు చేత తండ్రి ఎన్నో కుటుంబాలు బలహీనపరచబడుతున్నాయి నాయన. అయ్యా బంధకాలు ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి కుటుంబాలన్నింటినీ విడిపించండి నాయన. దొంగలుగా మారి అయ్యా జైలు పాలవుతున్నటువంటి వారు ఎన్నో కుటుంబాలు రోడ్డును పడుతున్నాయి నాయన. పిల్లలు తండ్రి అనాథులుగా మార్చబడుతున్నారు ప్రభువా. సమాజంలో విలువను కోల్పోతున్నారు నాయన. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, దొంగలుగా తయారు చేస్తున్నటువంటి అపవాది దురాత్మ చీకటి శక్తుల ప్రభావాలని యేసు నామములో సచ్చునుగాకని ప్రకటిస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా మంచిగా బ్రతకాలి నాయన. ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా బ్రతకాలి ప్రభువా. అట్టి భాగ్యమును తండ్రి ప్రతి బిడ్డకు మీరు అప్పగించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. పరమ తండ్రి నీకు వందనాలు. యేసు నామములో నాయన, యేసు నామములో ప్రభువా ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి. అయ్యా ఏ ఒక్కరు దొంగలుగా పిలువబడకూడదు, దొంగతనాలు చేయకూడదు నాయన. మంచిగా బ్రతకాలి ప్రభువా, నీతిగా బ్రతకాలి, సమాజంలో మంచి పేరు తెచ్చుకోవాలి నాయన. అయ్యా నీకు వందనాలు, వందనాలు తండ్రి, నీకు వందనాలు. పరిశుద్ధుడా నీకు స్తోత్రాలు. అయ్యా ఏ కుటుంబం కూడా తండ్రి అయ్యా బాధపడకూడదు, బలహీనపడకూడదు నా తండ్రి, నీకు వందనాలు. ప్రతి కుటుంబం కూడా సంతోషంగా బ్రతకాలి నాయన, ఆయురారోగ్యాలతో బ్రతకాలి ప్రభా. కనికరం చూపమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. అదేవిధంగా నరహత్యలు చేస్తున్నటువంటి వారిని ప్రభా మీ చేతులకు అప్పగిస్తున్నాం నాయన. అయ్యా వారికి మీరు మారు మనసును కలుగు చేయండి నాయన, నెమ్మదిని కలుగు చేయండి ప్రభా. నీకు వందనాలు, స్తోత్రాలు. సహాయకుడా నీకు వందనాలు చెల్లిస్తున్నాను నాయన. సహాయకుడా నీకు వందనాలు. అయ్యా యేసు అధికారం కలిగిన నామంలో నాయన నరహత్య చేస్తున్నటువంటి వారిని తండ్రి మీరు ఆదరించండి ప్రభువా, ఆరోగ్యపరచండి నాయన, మేలు చేత నింపండి ప్రభువా, కృప చేత అలంకరించండి తండ్రి, నీకు వందనాలు. ఎవరిని తండ్రి నాయన అన్యాయముగా చంపకూడదు ప్రభువా, ఎవరిని కూడా ప్రభువా అన్యాయంగా అన్యాయంగా చంపకూడదు నాయన. కనికరము చూపు యేసయ్యా, కనికరము చూపు యేసయ్యా, కనికరము చూపు యేసయ్యా. అయ్యా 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 నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. పరమ తండ్రి నీకు వందనాలు. నన్ను అన్యాయముగా ప్రభు ఒకరు చంపబడి ఆ కుటుంబం తండ్రి అతను నమ్ముకున్నటువంటి కుటుంబం రోడ్డున పడి ఆ పిల్లలు తండ్రి లేని వారిగా, తల్లి లేని వారిగా ప్రభు రోడ్ల మీద తిరగకూడదు ప్రభు. కనికరము చూపయ్యా. అయ్యా అయ్యా చంపాలన్న ఆలోచన యేసు నామములో తీసేయండి నాయన. ప్రజలను ప్రభు అయ్యా మంచిగా బ్రతకనివ్వకుండా తండ్రి నరహత్య చేసి దాని ద్వారా ప్రభు జైలు పాలు చేసి, లేదా ఇటు కుటుంబాలు చిన్నాభిన్నమైపోయి ప్రభు ఈ తండ్రి ఈ విధంగా సతమతం చేస్తున్నటువంటి అయ్యా ఏ దుష్ట దురాత్మ క్రియలు అయితే ప్రయోగం చేస్తున్నాయో, ఏ పిశాచులైతే ఈ విధంగా ప్రేరేపిస్తున్నాయో యేసు నాములో ఆ పిశాచులన్నీ యేసు నాములు నాశనమగునుగాక, నాశనమగునుగాక, నాశనమగునుగాక. అయ్యా ప్రతి మనస్సులో, ప్రతి మనిషి మనస్సులో ప్రభా నూతనంగా తండ్రి మీరు మనసును పుట్టించండి. అయ్యా నీకు వందనాలు తండ్రి. ధాన్య వృత్తిగా పెట్టుకొని బ్రతుకుతున్నటువంటి వారికి మారు మనసును కలుగుజేయండి, నెమ్మదిని కలుగుజేయండి తండ్రి. నీకు వందనాలు తండ్రి, నీకు స్తోత్రాలు. కృప చూపించువాడా నీకు వందనాలు, దయ చూపించువాడా నీకు స్తోత్రాలు, సహాయకుడా నీకు వందనాలు. యేసు నామములో తండ్రి ప్రతి కుటుంబాన్ని మీ చేతులకు అప్పగిస్తున్నాను తండ్రి, నీకు వందనాలు.
అయ్యా నీకు వందనాలు, వందనాలు. నిజలోక రక్షకుడైన ప్రభువా నిన్నే స్తుతించున్నట్లుగా, నిజలోక రక్షకుడైన నిన్నే ఘనపరచునట్లుగా, నిజలోక రక్షకుడైన నిన్నే ఆరాధించున్నట్లుగా ప్రతి బిడ్డను ప్రభా మీరు తీర్చిదిద్దండి నాయనా, నీకు వందనాలు. ఒకప్పుడు తండ్రి దేనికి పనికి రాకుండా నడి వీధులలో పశువులాగా తిరుగుతున్నటువంటి నన్ను మార్చుకున్నారు. నాలాగే అనేకులను మీరు మార్చుకున్నారు తండ్రి, నీకు వందనాలు. అయ్యా అలాగనే అనేకులు మీరు మార్చండి. బూతులు మాట్లాడుతూ తండ్రి, వ్యభిచారం చేస్తూ, నరహత్యలు చేస్తూ, అయ్యా దొంగతనాలు చేస్తూ ఎవరైతే ప్రభువా అయ్యా రోడ్డును తిరుగుతున్నారో వారందరినీ మీరు ఆకర్షించండి. సత్య సువార్తను ప్రకటిస్తూ నడివీధులలో కేకలు వేస్తున్నటువంటి సేవకుని నోటి మాటను అంగీకరించి అయ్యా లోకరక్షకుడైన నిన్ను ప్రతి బిడ్డ అయా సంతోషించి ఆనందించి తండ్రి అయా అయా స్వీకరించేటువంటి భాగ్యాన్ని ప్రతి బిడ్డకి మీరు అప్పగించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి, నీకు వందనాలు, వందనాలు, వందనాలు. కృప చూపించు నాయనా, దయ చూపించు నాయనా, వాత్సల్యము చూపు నాయనా, వాత్సల్య పూర్ణుడా నీకు వందనాలు, సహాయకుడా నీకు స్తోత్రాలు. అయ్యా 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 నిన్ను అయ్యా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను నాయనా, నీకు వందనాలు. సేవకుల కుటుంబాల కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. సేవకుల కుటుంబాల కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. సేవకుల కుటుంబాల మీద నీ సన్నిధిని ఉంచండి నాయనా, నీకు వందనాలు. అయ్యా అబద్ధ బోధలు ప్రకటిస్తున్నటువంటి సేవకులు యేసు నామములో మారు మనసు పొంది సత్యమైనటువంటి నిన్ను ప్రకటించేటువంటి భాగ్యాన్ని ప్రతి సేవకుడికి అప్పగించండి. మరి ప్రాముఖ్యంగా ఏ సేవకుడైతే దీనస్థితిలో ఉన్నాడో యేసు నామములో ఆ సేవకునికి తండ్రి ధారాళంగా మీ పిడికిళ్ళు విప్పబడి ఆశీర్వదింపబడేటువంటి భాగ్యాన్ని అప్పగించండి నాయనా, నీకు వందనాలు. ప్రతి సేవకుడు కూడా తండ్రి సంతోషంగా బ్రతుకున్నట్లుగా నా తండ్రి నీకు వందనాలు. ప్రతి సేవకుడు ఆత్మలో వర్ధిల్లునట్లుగా ప్రభువా కృప చూపించండి. ఆత్మీయతలో వర్ధిల్లునట్లుగా కృప చూపించండి దేవా, నీకు వందనాలు. సత్యమందు తండ్రి స్థిరమైన మనసును కలుగు చేయండి. సత్యములో స్థిరమైన మనసును కలుగు చేయండి. నిన్ను మాత్రమే ఆరాధిస్తూ నిన్ను మాత్రమే కొనియాడుతూ ఉండేటువంటి కుటుంబాలుగా మీరు మార్చమని ప్రార్థన చేస్తున్నాం.